Hello guys, welcome back to our channel Village Vakil Vasavi. Video చూసే కన్నా ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఈరోజు వీడియోలో నేను ఒకరి రిక్వెస్ట్ మీద, అంటే కొంతమంది అడిగారు, అలాగే నేను కూడా చెప్పాలి అనుకున్న టాపిక్ మీద అయితే ఈరోజు మాట్లాడబోతున్నాను. ఏంటి అంటే All India Bar exam pass అయిపోయిన తర్వాత ఏం చేయాలి, లేదంటే all India bar exam రాసిన తర్వాత ఏం చేయాలి అని చెప్పి అడిగారు. సో చాలామందికి వాళ్ళ వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. బట్ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అసలు ఏం చేస్తే బాగుంటుంది మీరు ఏఐబిఈ పూర్తయిపోయిన తర్వాత అనేది ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. చాలామంది అనుకోవచ్చు ఏఐబిఈ రాసాం కానీ మేము పాస్ కాలేదు, సో మేమేం చేయాలి, లేదంటే పాస్ అయ్యాం కదా మాకేంటి అనేది కాదు. పాస్ అయినా అవ్వకపోయినా మీరు చేయాల్సిన పనులు అనేది పెండింగ్ ఉండకూడదు. ఫర్ సపోజ్ మీరు యాక్చువల్గా ఫైవ్ ఇయర్స్ అయినా త్రీ ఇయర్స్ అయినా కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతమంది ఎల్ఎల్ఎం చేయాలనుకుంటారు, కొంతమంది జేసీజే ప్రిపేర్ అవ్వాలనుకుంటారు, కొంతమంది ప్రాక్టీస్ చేయాలనుకుంటారు. మీరు ఏఐబిఈ పాస్ అయినా అవ్వకపోయినా మీరు ఈ మూడు పనుల్లో ఏది ఆపుకోవాల్సిన అవసరం లేదు. ఎస్, ఎందుకు అంటే ఎల్ఎల్ఎం మామూలుగానే దీంతో పాటుగా వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు పాస్ అయినా అవ్వకపోయినా ఇది కంటిన్యూ చేసేయచ్చు, ఎందుకంటే ఎల్ఎల్ఎం చదవడానికి ఏఐబిఈ పాస్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే జేసీజే, జేసీజేకి మనం all India bar exam clear చేయాల్సిన అవసరమే లేదు, ఎన్రోల్మెంట్ అయితే సరిపోతుంది. ఎందుకు అంటే మనం bar exam రాసేది కేవలం ప్రాక్టీస్ చేయడానికి, ఒక కోర్ట్స్ కోర్ట్స్లో మీకంటూ మీరు సొంతంగా కేసెస్ ఫైల్ చేసుకొని చేయడానికి మీకు bar exam పాస్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి నేనేమంటాను అంటే మీరు ఇప్పటి నుంచే మీ మీకు ఏ దానిపైన కోరిక ఉంది, మీరు ఎల్ఎల్ఎం చేయాలనుకుంటున్నారా ఎల్ఎల్ఎం చదవండి, జేసీజే కావాలనుకుంటున్నారా ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి బాగా. ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఎన్ని వెయిటేజ్ ఏంటి, ఎలా ఉంటుంది, ఎన్ని సెక్షన్స్ ఉంటాయి, సో ఏ యాక్ట్లో ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి ఏంటి అనేది వీటికి సంబంధించిన మొత్తం కూడా నేను జేసీజేకి సంబంధించిన ప్లేలిస్ట్లో మ్యాక్సిమం మీకు వీడియోస్ అయితే ఉంటాయి. అంటే ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి జేసీజేకి సంబంధించి, క్వాలిఫికేషన్స్, ఎలిజిబిలిటీ ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చేశాను. సో ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. రిజర్వేషన్స్ గురించి అంతా కూడా నేను క్లియర్గా చెప్పాను. సో ఎల్ఎల్ఎం కూడా ఏ బ్రాంచ్ అయినా పర్వాలేదు, ఎల్ఎల్ఎం చేయాలనుకున్నప్పుడు ఏ బ్రాంచ్ బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఎల్ఎల్ఎంకి అయితే మీరు మామూలుగా ఎల్ఎల్ఎం చేయాలి, ఒక బ్రాంచ్ మామూలుగా ఎల్ఎల్ఎం డిగ్రీ కావాలి అనుకున్న వాళ్ళు ఏదన్నా చేయండి. లేదా టీచింగ్ సైడ్ వెళ్దాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కాన్స్టిట్యూషన్ బాగుంటుంది. అలాగే ఇంకా బిజినెస్ సైడ్ వెళ్ళాలనుకుంటే బిజినెస్లో తీసుకోవచ్చు. సో ఏంటి అంటే ఒకటి ఎల్ఎల్ఎంలో ఒక బ్రాంచ్ అంటే అలా ఏముండదు, మన ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. సో ఎల్ఎల్ఎం చేయాలనుకున్న వాళ్ళు ఎల్ఎల్ఎం చేసుకోండి, జేసీజే ప్రిపేర్ అయ్యాల్సిన వాళ్ళు అవ్వండి. అండ్ ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాము మేము, మరి bar exam మేము పాస్ అవ్వలేదు కదా ఏంటి అని అంటే, మీరు ఇప్పుడు పాస్ అయినా సరే ఇప్పటికిప్పుడు మీరు సొంతంగా ఏం కేసెస్ వాదించేరు, కేసెస్ ఏం తీసుకోరు. ఎందుకు అంటే అడ్వకేట్గా ఉండాలంటే చాలా పేషెన్స్ కావాలి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను. సో పేషెన్స్ చాలా కావాలి. అలానే సొంతంగా ఇప్పటికిప్పుడు పెట్టేసుకుని సక్సెస్ అయిపోతాము అంటే నూటి కోటికి నూటికి ఏదో ఒక్కరు ఇద్దరు అన్నట్లే ఉంటుంది, కానీ ప్రాక్టికల్ లైఫ్లో వర్కౌట్ కాదు. ఫైవ్ ఇయర్స్ అవగానే కోర్టు వేసుకుని కోర్టుకు వెళ్ళిపోయి సొంతంగా కేసెస్ వాదించేద్దాం అనుకున్న వాళ్ళు చాలామందే ఉంటారు, కానీ అవి ప్రాక్టికల్ లైఫ్లో వర్కౌట్ కాదు. ఎవరి దగ్గరైనా ఎంత బాగా నాలెడ్జ్ మీరు ఇక్కడ టాపర్ అయిపోయినా సరే ప్రాక్టికల్ లైఫ్లో మీరు ఫస్ట్ స్టెప్ వెళ్ళినప్పుడు మళ్ళీ ఎల్కేజీనే. సో అక్కడ నుంచి మీరు మళ్ళీ పీజీ చేయాల్సి ఉంటుంది ప్రాక్టీస్లో మీరు మంచిగా రానివ్వాలి అంటే. కాబట్టి పాస్ అయినా పాస్ అవ్వకపోయినా మీరు ఇప్పటి నుంచే ప్రాక్టీస్కి వెళ్ళడం స్టార్ట్ చేయండి. అలానే లా నేస్తంకి ఎవరైనా అప్లై చేసుకోకపోతే ఏపీలో ఏపీలో ఉన్న వాళ్ళు ఎవరైనా లా నేస్తం అప్లై చేసుకోకపోతే లా నేస్తంకి అప్లై చేయండి, ఇప్పుడే అప్లై చేయండి. ఎందుకంటే మీరు ఎన్రోల్మెంట్ అయిన తర్వాత మీకు అప్పటి నుంచి కౌంట్ త్రీ ఇయర్స్ మాత్రమే వస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడే లా నేస్తం కూడా అప్లై చేసుకోండి. లా నేస్తంకి ఎలా అప్లై చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, దానికి సంబంధించిన మొత్తం కూడా ప్రొసీజర్ అంతా కూడా లా how to apply లా నేస్తం అని నా ఛానల్లో వీడియో ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలానే ఏఐబిఈ పాస్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు లా నేస్తం రావాలి అంటే. ఎందుకు అంటే మీరు సీనియర్ దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నామని అఫిడవిట్ తెచ్చుకున్నా సరిపోతుంది. సో లోకల్ బార్లో కూడా ఎన్రోల్ అయిపోండి, అంటే లోకల్ బార్లో మెంబర్షిప్ తీసుకోండి. అలానే మీరు లా నేస్తంకి సంబంధించి అఫిడవిట్ అయితే తెచ్చుకోండి. సో అలా అయినా అప్లై చేసేసుకోవచ్చు. కాబట్టి ఉన్న సంవత్సరాలు వేస్ట్ చేయకుండా నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏంటి ఏ గవర్నమెంట్ అదంతా వద్దు, అప్లై చేసుకునేది మన చేతుల్లో ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. సో ఏపీలో ఉన్న వాళ్ళు లా నేస్తంకి అయితే అప్లై చేసుకోండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇంట్లో ఉన్నా సరే పర్వాలేదు, ఈ స్కీమ్ అయితే అందరికీ వర్తిస్తుంది. ఏ ఏమైతే ఉండకూడదు అనేది నేను వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. సో ఈ విధంగా లా నేస్తంకి అప్లై చేసుకోండి, ప్రాక్టీస్కి వెళ్ళండి. ఎల్ఎల్ఎం వాళ్ళు ఎల్ఎల్ఎం చేయండి, జేసీజే వాళ్ళు జేసీజే ప్రిపేర్ అవ్వండి. పాస్ అవ్వలేదని చెప్పేసి అస్సలు వరీ అవ్వద్దు. ఏబిఈ నెక్స్ట్ నైన్టీన్ వస్తుంది కదా నోటిఫికేషన్, అప్పుడు చక్కగా ప్రిపేర్ అయ్యి రాసేయండి. ఎప్పటి నుంచే కొంచెం స్టార్ట్ చేయండి ప్రిపేర్ అవ్వడం, డెఫినెట్గా పాస్ అయిపోతారు. సో దీనికి సంబంధించిన కట్ ఆఫ్ తగ్గించే అవకాశాలు ఉన్నాయంటే అస్సలు ఉండదు. ఇండియా లెవెల్లో జరుగుతుంది కాబట్టి డెఫినెట్గా అయితే కట్ ఆఫ్ తగ్గించరు. అండ్ ఏంటి అంటే ఎక్కువ మంది అలా బోర్డర్లో ఉంటే చేస్తారేమోనని నేను అనుకున్నాను, కానీ బట్ అది అవ్వదు. మెయిల్ చేశారు కాబట్టి మనకి bar exam వాళ్ళే, అదైతే జరగదు. బట్ ఏంటి అంటే అబ్జెక్షన్స్ కూడా వాళ్ళు ఏం తీసుకోలేదు. నేను అన్నాను కదా, నేను చూసినంత వరకు నాకైతే ఏం తప్పుగా అనిపించట్లేదని నేను అన్నాను. బట్ ఒకటి రెండు డౌట్ డౌట్ కానీ అవి కూడా వాళ్ళైతే కీలో ఇవ్వలేదు. సో కాబట్టి పాస్ అవుతామా లేదా అనేది పక్కన పెట్టండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేయను స్టార్ట్ చేయండి. సో ఏబి పాస్ అవ్వడానికి మీ మనకి లా తర్వాత ఉండాల్సిన త్రీ అనమాట, three organs of the state లాగా మెయిన్ ఎయిమ్స్ ఏముంటాయి అంటే అడ్వకేట్, ఎల్ఎల్ఎం అంటే టీచర్ లెక్చరర్ ప్రొఫెషన్కి వెళ్ళడం అని, లేదా జ్యుడిషియల్ ఆఫీసర్. సో ఈ త్రీ ఈ త్రీని మనం ఎట్లా అనుకోండి. సో ఈ మూడిట్లకి కూడా మీకు ఏఐబిఈ ఇమీడియట్ పాస్ అవ్వడం అవసరం లేదు. ఎల్ఎల్ఎంకి జేసీజేకి అయితే అవసరం అవసరం లేదు. ప్రాక్టీస్కి ఏంటంటే మీరు సొంతంగా వేసుకోవాలన్నప్పుడు కావాలి. సో ఈలోపు క్లియర్ చేసుకోండి. సో నేను మీకు చెప్పేది ఏంటంటే bar exam పాస్ అయినా అవ్వకపోయినా మీరు చేయాల్సిన పని చేస్తూనే ఉండండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే నన్ను అడగండి. నాకు తెలిసినా తెలియకపోయినా నేను తెలుసుకునైనా మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మీ డౌట్స్ని నా డౌట్స్కి అయితే తెలుసుకుని మీకైతే ఒక సొల్యూషన్ ఇచ్చేలాగైతే నేను ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాను. నా ఛానల్ యొక్క మెయిన్ ఉద్దేశమే అది కాబట్టి. సో బి ఏఐబిఈ రాసిన తర్వాత ఏం చేయాలి అనే దానికి మీ అందరికీ కూడా సమాధానం దొరికిందని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే పాస్ అవ్వకపోతే ఏదో కోల్పోయినట్టుగా చాలామంది అదో రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారండి. ఏం కాదు పాస్ అవ్వకపోతే మళ్ళీ వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, రాస్తారు, పాస్ అయిపోతారు. దీనిలో ఏముంది చెప్పండి, ఎన్ని అటెంప్ట్స్ అని చేసుకోవచ్చు కదా. కాబట్టి దా ఆ విషయంలో మాత్రం మీరేం వర్రీ అవ్వద్దు. మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్లో పాస్ అవుతారు. ఈలోపు మీరు చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసుకోండి. మీరు పాస్ అయినా సరే ఎలా అయినా సీనియర్ దగ్గరే చేసుకోవాలి. కాబట్టి ఎవరికి నచ్చిన ప్రొఫెషన్ వాళ్ళు ఎంచుకుని దాన్ని సాధించడానికి అయితే అడుగులు వేయండి. ఇది పాస్ అవ్వకపోయినంత మాత్రాన మీరేం వెనకబడినట్లు కాదు, ముందుంది ముసలి పండగలాగా మీరు నేర్చుకోబోయేదంతా ముందే ఉంది. ఫర్ సపోజ్ నన్నే తీసుకోండి, బిఏఎల్ఎల్బిలో టాప్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు నాకు ప్రాక్టికల్ లైఫ్కి తీసుకుంటే జీరో నాలెడ్జ్. నేను ఒప్పుకుంటాను దీన్ని. ఎందుకు అంటే నేను కోర్టుకి వెళ్ళట్లేదు. బిఏఎల్ఎల్బి అయిపోగానే ఎన్రోల్మెంట్ bar exam ఫినిష్ చేసినప్పటికీ I'm doing my masters. కాబట్టి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎవరైనా సరే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాల్సిన వాళ్ళే. ముందు ఎంత పర్సంటేజ్తో టాప్ చేసినా, జస్ట్ పాస్ మార్కులతో వచ్చినా బోత్ are same. అంటే both are same before law అలాగా బోత్ are same అనమాట. కాబట్టి అందరూ ఒకటే. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే ఇక్కడ నుంచి నేర్చుకోవడం స్టార్ట్ చేయండి. లా జాయిన్ అయిన తర్వాత నుంచి నేర్చుకునేది ఒక సైడ్ ఆఫ్ కాయిన్ అయితే, తర్వాత మీరు ప్రాక్టికల్ లైఫ్లో నేర్చుకోపోయేది ఇంకొక సైడ్ అనమాట. So two sides of the coins కావాలి ప్రాక్టికల్ లైఫ్లో మీరు ప్రాక్టీస్ చేసి సెటిల్ అవ్వాలి అంటే. సో మీ అందరికీ కూడా క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నాను ఈ వీడియోతో. ఇంకా పాస్ అవ్వలేదని వరీ అవ్వకుండా ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది తప్పకుండా నన్ను కమెంట్స్లో అడగండి, వాటిపైన నేను వీడియోస్ చేస్తాను. Until then keep watching. Bye bye.